Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో NTR భరోసా పెన్షన్కి సంబంధించి ఏ అయితే ఇనెలిజిబుల్ పెన్షన్స్ ఉన్నాయో వీటికి సంబంధించి నోటీసులు, అదేవిధంగా ఫీల్డ్ వెరిఫికేషన్ చేయడానికి ఆప్షన్ అనేది అప్డేట్ చేశారు. వీడియో చివరి చూస్తున్న ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లోకి వెళ్ళినట్లయితే ఒకసారి ప్రాసెస్ కానీ చెక్ చేసినట్లయితే ఏదైతే NTR భరోసా పెన్షన్ సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఉంటుందో దీంట్లో లాగిన్ ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ ఎవరైతే ఎంపీడీఓస్ ఉన్నారో వాళ్ళకి సంబంధించిన లాగిన్ ఐడి, పాస్వర్డ్, ఇక్కడ ఉన్న క్యాప్చాని ఎంటర్ చేసి లాగిన్ కానీ అయినట్లయితే ట్రాన్సాక్షన్ ఆప్షన్లో pensioner cancellation search for MPDO అని అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ మీద కానీ క్లిక్ చేసినట్లయితే ఎవరైతే ఇనెలిజిబుల్ చేయాలనుకున్న పెన్షన్స్ ఉంటారో వాళ్ళకి సంబంధించిన ఆధార్ నెంబర్తో కానీ లేదా వాళ్ళకి సంబంధించిన ఐడితో కానీ సెర్చ్ అయితే చేయొచ్చు. వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి అయితే ఓపెన్ అవుతాయి. అక్కడ వాళ్ళకి సంబంధించిన రీమార్క్స్లో ఎందుకు ఇనెలిజిబుల్ చేయాలనుకుంటున్నారో రీమార్క్ అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ 300 యూనిట్స్ కన్నా ఎక్కువ కరెంటు వాడినా కానీ, ఫోర్ వీలర్ ఉన్నా కానీ, ఇంకా ఏదైనా కారణాల చేత ఇనెలిజిబుల్ అయితే దాంట్లో వాళ్ళకి సంబంధించిన రీమార్క్ అనేది ఎంచుకొని సబ్మిట్ కానీ చేసినట్లయితే ఎవరైతే లాగిన్ అయిన ఎంపీడీ ఉన్నారో వాళ్ళ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుందో ఆ ఓటీపీ అనేది అక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ కానీ చేసినట్లయితే వాళ్ళకి సంబంధించి సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయినట్టు ఈ విధంగా పాపప్ అనేది వస్తుంది. ఎంపీడీఓస్ ఈ రిమార్క్స్ అనేవి అప్డేట్ చేసిన తర్వాత ఈ పెన్షనర్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి సంబంధించిన సచివాలయం వెల్ఫేర్ లాగిన్కి అయితే వెళ్తుంది. అక్కడ సంబంధిత వెల్ఫేర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు లాగిన్ అయిన తర్వాత వాళ్ళకు కూడా ట్రాన్సాక్షన్లోనే అప్లోడింగ్ ఫర్ అక్నాలజ్మెంట్, అదేవిధంగా uploading for reply for notice అనే ఆప్షన్ అయితే ఉంటుంది. వీటి మీద కానీ క్లిక్ చేసినట్లయితే ఎవరైతే రీమార్క్స్ అప్డేట్ చేశారో వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అనే విధంగా అయితే ఓపెన్ అవుతాయి. వాళ్ళకి లాస్ట్లో డౌన్లోడ్ అనే ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. దీని మీద కానీ క్లిక్ చేసినట్లయితే వాళ్ళకి సంబంధించిన అక్నాలజ్మెంట్ ఫామ్, అదేవిధంగా నోటీస్ అనేవి డౌన్లోడ్ అయితే అవుతాయి. ఈ నోటీసును సంబంధిత పెన్షన్దారుకు అందజేసి అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన ఫీల్డ్ వెరిఫికేషన్ ఫామ్ మీద వాళ్ళు ఎందుకు ఇనెలిజిబుల్ అయ్యారో మరొకసారి ఫీల్డ్ వెరిఫికేషన్ అనేది చేసి ఆ ఫీల్డ్ వెరిఫికేషన్ ఫామ్ ఏదైతే ఉందో ఫైనల్ క్యాన్సిలేషన్ సంబంధించి సబ్మిట్ కానీ చేసినట్లయితే వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయితే అవుతాయి. సబ్మిట్ చేసిన పెన్షనర్ డీటెయిల్స్ అనేవి మళ్ళీ తిరిగి ఎంపీడీఓ లాగిన్కి అయితే వెళ్తాయి. తిరిగి ఈ డీటెయిల్స్ ఏవైతే ఉన్నారో వీటిని మరొకసారి చెక్ చేసి ఎంపీడీఓస్ ఫైనల్గా వీళ్ళని రిజెక్ట్ చేయాలా లేదా అప్రూవల్ వెరిఫికేషన్ బట్టి ఫైనల్గా సబ్మిషన్ అనేది ఎంపీడీఓస్ అయితే చేస్తారు. ప్రజెంట్ ఈ ఆప్షన్స్ మాత్రమే ఈ లాగిన్స్లో అప్డేట్ అయితే చేశారు. ఈ కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి ఇంకా ఆప్షన్ అనేది అప్డేట్ అయితే చేయలేదు. ఈ ఆప్షన్ రాగానే ఖచ్చితంగా ఛానల్ అప్డేట్ అయితే ఇస్తాను. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియోగా నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త ఇచ్చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.